హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Nagamani smart kitchen. గుళ్లో పెట్టే ప్రసాదం pulihora చాలా రుచిగా ఉంటుంది. ఇంకాస్త పెడితే బాగుండు అనిపిస్తుంది, కానీ మనం తిన్నంత పెట్టరు కదా, అందుకని అదే రుచి వచ్చేలా ఇంట్లోనే ఈ విధంగా చేసుకోండి. హాయిగా మీరు ఎంత తింటారో అంత తినేయొచ్చు. ముందుగా చింతపండు గుజ్జును తీసుకోవాలి. చింతపండును అరగంట ముందే నానబెట్టుకొని గుజ్జును తీసుకోవాలి. చింతపండు నానబెట్టేటప్పుడు వేడి నీటిలో నానేస్తే గుజ్జు ఎక్కువగా వస్తుంది. ఇలా చిల్లుల గిన్నె సాయంతో గుజ్జును తీసుకుంటే చింతపండు ముక్కలు పడకుండా గుజ్జు బాగా వస్తుంది. చింతపండు కొత్తదైనా పాతదైనా పర్లేదు, కానీ కొత్తదైతే pulihora బాగుంటుంది. ఇప్పుడైతే కొత్త పండే దొరుకుతుంది కదా, హాయిగా దాంతోనే చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ప్రతి పండక్కి pulihora తప్పకుండా ఉండాల్సిందే. ఎప్పుడు చేసినా నేను ఇదే విధంగా చేస్తాను, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చేయండి, మీకే తెలుస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది. చింతపండుని నానబెట్టడానికి పోసిన వాటర్తోనే గుజ్జును తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా వాటర్ పోసుకోవద్దు. అలా ఎక్స్ట్రా వాటర్ పోసుకుంటే చింతపండు గుజ్జు పలచగా అయ్యి ఉడికించేటప్పుడు చిక్కగా అవ్వడానికి చాలా టైం పడుతుంది. చింతపండు ఇంతే క్వాంటిటీ అనేం లేదు, మీరు చేసే పులిహోరకు సరిపడా ఎంత కావాలో చూసి తీసుకుంటే సరిపోతుంది. చింతపండు ఎక్కువైనా నో ప్రాబ్లం. pulihora పులుసు రెడీ చేసుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది. కావలసినప్పుడల్లా వేడివేడి అన్నంలో కలుపుకొని పోపు వేసుకోవచ్చు. చింతపండు గుజ్జు తీయడం అయిపోయాక దీనిని వేరొక గిన్నెలోకి తీసుకుని ఇది చిక్కగా అయ్యే వరకు స్టవ్ పై ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జును ఉడికించేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి ఉడికించుకోవాలి, లేకపోతే పొంగిపోతుంది. పులుసు ఉడుకుతున్నప్పుడు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే ఇది కాస్త దగ్గరగా అయ్యే వరకు కూడా మూత పెట్టుకోవద్దు. పులుసు కాస్త చిక్కగా అయ్యాక ఒక 10-15 పచ్చిమిర్చి కట్ చేయకుండా అలాగే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేశాక ఒకసారి కలిపి పచ్చిమిర్చికి కాస్త ఆవిరి పట్టేలా 2 నిమిషాలు మూత పెట్టాలి. 2 నిమిషాలు అయ్యాక మూత తీసి ఒకసారి కలిపి గిన్నెపై పూర్తిగా మూత పెట్టకుండా కాస్త ఓరగా పెట్టాలి. అలా అయితే పొంగకుండా బాగా ఉడుకుతుంది. పులుసు ఇంకాస్త చిక్కగా అయ్యి పచ్చిమిర్చి పులుసులో బాగా ఉడికాక ఒకసారి కలుపుకొని ఒక 20-30 కరివేపాకు రెబ్బలు, ఒక స్పూన్ మెంతిపొడి, ఒక స్పూన్ బెల్లం, ఒక స్పూన్ పసుపు. ఇది చిన్న స్పూను అందుకే 2 వేసాను. దీంతో 2 స్పూన్లు వేస్తే ఒక స్పూన్ అనమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారా పులుసు ఎంత చిక్కగా అయిందో? ఇలా అవ్వాలి. ఇలా అయితేనే పర్ఫెక్ట్ pulihora పులుసు రెడీ అయినట్టు. అలాగే కాసింత ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలిపి 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత మాత్రం కాస్త ఓరగానే వేయాలి, ఫుల్గా కవర్ చేయొద్దు. అలా చేస్తే పులుసు దగ్గరగా అయినా కానీ పొంగుతుంది. ఇందాక వేసుకున్న ఐటమ్స్ అన్నీ పులుసులో బాగా ఉడికాయి కదా. అలాగే పులుసులో చూడండి ఎలా బబుల్స్ వస్తున్నాయో, అంటే ఆల్మోస్ట్ pulihora పులుసు రెడీ అయినట్టే. ఇప్పుడు దీనిని దింపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోరకి కావలసిన పోపు వేసుకుందాము. స్టవ్ పై గిన్నె పెట్టి అది వేడయ్యాక సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అరకప్పు వరకు పోపు గింజలు, ఒక కప్పు పల్లీలు వేసి కాస్త వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక ఒక 7-8 ఎండుమిర్చి అలాగే వేసుకోవాలి. ఇవి కూడా కాస్త వేగాక కాసింత కరివేపాకు వేసి కరివేపాకు కాస్త వేయించుకొని కరివేపాకు కూడా కాస్త వేగిన తర్వాత దింపి పక్కన పెట్టుకోవాలి. ఇంగువ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు పోపులో వేసుకోవచ్చు, నేనైతే ఎప్పుడు వేయను. పోపు వేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచడం మంచిది, లేకపోతే పోపు మాడిపోతుంది. నేనైతే పావు కేజీ pulihora మాత్రమే చేస్తున్నాను, అందుకని దానికి సరిపడినంత పోపు మాత్రమే వేసుకున్నాను. మీరు pulihora ఎక్కువగా చేస్తే కనుక దానికి సరిపడినంత పోపు వేసుకోండి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకోవాలి. అన్నమంతా గిన్నెలోకి తీసుకోవడం అయిపోయాక కాస్త ఉండలు లేకుండా కలిపి చల్లారబెట్టుకోవాలి. అన్నం కాస్త వేడిగా ఉన్నప్పుడే కాస్త ఆయిల్ వేసి అంతా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల మెతుకు మెతుకు అంటుకోకుండా చక్కగా విడివిడిగా ఉంటుంది. మనం అన్నం వండుకునేటప్పుడే కాసింత ఉప్పు వేసుకొని వండుకోవాలి. అన్నం వండాక pulihora కలిపేటప్పుడు ఉప్పు వేసి కలిపితే సరిగా కలవదు. అందుకని ఎప్పుడైనా పులిహోరకి అన్నం వండేటప్పుడు ఉప్పు వేసి వండుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ వేసి అన్నాన్ని బాగా కలిపాక ముందుగా ఉడికించుకున్న pulihora పులుసు వేసి అన్నం అంతటికీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ pulihora పులుసు కాస్త వేడిగా ఉన్నప్పుడే కలిపితే అన్నానికి బాగా పట్టుకొని రుచి బాగుంటుంది. ఎంత పులుసు అయితే సరిగ్గా సరిపోతుందో తెలిస్తే కనుక 2-3 గరిటెల వరకు వేసుకుంటూ కలుపుకోండి. లేదా ఫస్ట్ టైం ఇలా pulihora కలిపితే కనుక కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. పులుసు మరీ ఎక్కువ కాకుండా చూసుకోండి. అన్నంలో పులుసు ఎక్కువైతే ముద్దలాగా అవుతుంది. అలాగే పులుపు కూడా ఎక్కువగా ఉండి రుచి మారిపోతుంది. అందుకని చూసుకుంటూ కలుపుకోండి.
pulihora పులుసు అంతా అన్నానికి బాగా పట్టించాక ముందుగా వేసుకున్న పోపును వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పులిహోరని దేవుడికి ప్రసాదం లాగా చేస్తుంటే గనక ఉప్పు చప్పిడి చూడం కదా, అలాంటప్పుడు ఉప్పుని కాస్త అటు ఇటుగా వేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా నార్మల్గా తినడానికి చేసుకుంటే గనక చప్పిడి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. అదీ కాక చింతపండు పులిహోరలో ఉప్పు తక్కువైనా మనకి ఆ తేడా ఏం అనిపించదు, టేస్ట్లో అయితే తేడా ఏం రాదు, బాగానే ఉంటుంది. ఈ పులిహోరలో వేసిన పచ్చిమిర్చి అయితే ఎంత టేస్ట్ ఉంటాయో, నాకైతే భలే ఇష్టం. పులుసులో బాగా ఉడుకుతాయి కదా, అందుకని ఆ టేస్టే వేరు. అంతేనండి, చాలా రుచిగా ఉండే చింతపండు prasadam pulihora రెడీ అయింది. మనకి గుళ్లో పెట్టే prasadam pulihora ఏదైతే రుచితో ఉంటుందో సేమ్ అదే రుచితో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ప్రయత్నించండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతిసారి మీరు ఇలానే చేసుకోవాలని ప్రయత్నిస్తారు. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Please subscribe my channel. Thank you for watching.